నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మొన్న బ్లాక్ శారీ మీద కట్టుకున్న బ్లౌజ్ ఉంది కదా, V neck cut, V neck చాలామంది అడిగారు అనమాట. మన వీడియో పెట్టినప్పుడల్లా ప్రతి వీడియో కింద అడిగారు అనమాట, అక్క దీని స్టిచ్చింగ్ కూడా పెట్టంటే. అప్పుడు నేను దీని స్టిచ్చింగ్ తీయలేదనమాట బ్లాక్ శారీ మీద బ్లౌజ్ని. సో ఒక బ్లౌజ్ తెచ్చి మీకోసమని ఈజీగా single tuck, V neck single tuck అనమాట. మనకి ప్రిన్స్ కట్ కాదు, సింగిల్ టక్ ఈజీగా నేర్చుకోవచ్చు, బిగినర్స్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ కొంత కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి, కటింగ్ స్టిచ్చింగ్ రెండు పోస్ట్ చేసిన చూడండి, కొలతలతో సహా చెప్పిన అనమాట. ఓకేనా? ఇట్లయితే ఉందన్నమాట బ్లౌజ్. ఒకసారి చూపిద్దాం అన్నట్టయితే వీడియో తీస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. మన ఛానల్లో మీషోలో తీసుకున్న వాటితో స్టిచ్చింగ్ కటింగ్ ఉందన్నమాట, కటింగ్ ఉందన్నమాట. పిల్లలకి కూడా స్టిచ్చింగ్ ఉందన్నమాట. చూడండి ఒకసారి.
చూసిరు కదా, ఇది బ్లౌజ్ పీస్ మనకి మీటర్ ఉంది. ఇది ఇదేమో ఎయిటీ సెంటీమీటర్లు అనమాట. హ్యాండ్కి వేసుకోవట్లేదు నేను, ఇష్టం అది, నా దగ్గర ఉన్నది వేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు మనకి ఎడ్జులు నీట్గా ఉండాలి కదా, అదికైతే ఒక గీత గీసుకోండి ఇట్లా. ఇది హాఫ్ ఇంచు ఖర్చులలో కుదురుకోండి, ఎందుకంటే మనం భుజాలు జాయిన్ చేస్తాం కదా అది అనమాట. అట్లా పావు ఇంచు, హాఫ్ ఇంచు అంటున్నా, పావు ఇంచు. ఇది థర్టీ ఎయిట్ సైజ్ అనమాట బ్లౌజు. ఒకసారి చూడండి, నేను కింది ఈ లైన్ ఉంది కదా ఆ నుంచి పెడుతున్నాను అనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. కింద డాట్ ఉంది కదా, అది లైన్ ఉంది కదా, కింద లైను నుంచి పెడుతున్నా. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ తీసుకుంటున్నా, సరిపోతుంది. మీడియం సైజ్ వాళ్ళకి ఫిఫ్టీన్ మస్తు అవుతుంది అనమాట. అయితే కరెక్ట్ ఉందా లేదా అని పైనుండి ఒకసారి చెక్ చేసుకోరి, పైన నుంచి పెట్టేసి చెక్ చేయండి. ఇక్కడ నాకు షోల్డరు ఫిఫ్టీన్ వచ్చిందనమాట. ఎవరమైనా షోల్డర్ ఒకసారి కొలుచుకొని దాన్ని బట్టి సగం అంటే రెండు రెండుగా డివైడ్ చేసుకోవాలన్నమాట. నాకు ఏడున్నర వచ్చింది, ఏడున్నర పెట్టుకుంటాను అనమాట. ఫిఫ్టీన్ ఉంటే దాంట్లో సగం నాకు ఏడున్నర, గుర్తుపెట్టుకోరి. ఎవరి షోల్డర్ అయినా ఇట్లా కొలుచుకోరు కొంచెం భుజాలు. ఇట్లయితే పెట్టుకున్నా. కింద నుంచే చూడండి, కింద లైన్ ఉంది కదా ఆ నుంచే మళ్ళీ సెవెన్ పెట్టుకుంటున్నా. సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవద్దు, సెవెన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ని ఆ ఒక పా హాఫ్ ఇంచ్ తగ్గించుకొని పెట్టుకోండి. షోల్డర్ పెట్టుకున్నంత పెట్టుకోకుండా హాఫ్ ఇంచ్ తగ్గించుకోరు. సెవెన్ ఉంటే ఓకే, సెవెన్ పెట్టుకోరి. నేను ఇది నాకు సెవెన్ అండ్ హాఫ్ కదా, తగ్గించుకొని పెట్టుకున్నాను అనమాట. ఇట్లయితే మనకు కరెక్ట్ ఉందా లేదా అని చూసుకున్నాను అనమాట ఇందాక. ఇక్కడ నాలుగు థర్టీ ఎయిట్ని డివైడ్ చేసుకోరి నాలుగుతోటి, నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది నాకు. చూసిరా, ఇట్లనే నాలుగుగా డివైడ్ చేసుకోరి. థర్టీ ఎయిట్ పెట్టుకొని డివైడెడ్ బై పెట్టుకొని ఫోర్ పెట్టుకుంటే తెలుసు కదా, ఇది చాలామందికి ఐడియా ఉంటుంది. లేకపోతే టేప్ నన్న ఫోర్ ఫోల్డ్ వేసుకుంటే సరిపోతుంది, మనకు వచ్చేస్తుంది. ఇట్లా ఇది వేస్ట్ సైజ్ అనమాట మనకి. ఇక్కడ నాది thirty two thirty two waist size.
థర్టీ టూని కూడా సేమ్ ఇక డివైడ్ చేసుకుంటే మనకి ఎయిట్ వచ్చిందనమాట. నాకు ఎయిట్ అయితే పెట్టుకుంటాను ఇక్కడ. ఇట్లా ఇవి వేస్ట్ సైజు మనకి చెస్ట్ సైజు ఫోర్తో డివైడ్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచు డాట్ కోసము తెలుసు కదా, ఇది బ్యాక్ అయినా సరే మనం డాట్ వేస్తాం కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాలి ఇది అందరూ. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పెట్టుకుంటున్నా, కింద పైన సేమ్ ఇంకా వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చులు. ఇట్లయితే ఒక లైన్ గీయండి. ఇక్కడైతే మనము చంక రౌండ్ అండ్ నెక్ కదా గీసుకోవాల్సింది. నాకు అక్కడ ఇది కరువు స్కేల్ ఉందన్నమాట. ఇట్లయితే గీసుకుంటే వచ్చేస్తుంది. ఇది తీసుకోండి, ఇది మీషోలో ఉంది, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, బాగుంది, యూజ్ అవుతుంది మంచిగా. నేను అనవసరంగా పక్క పెట్టిన రోజులు. నాకు ఇక్కడ ఏడైంది అనుకోరి, మీరు హాఫ్ హాఫ్ పెట్టుకోరి నెక్, అంటే మనకి షోల్డరు నెక్ డీపు రెండు హాఫ్ హాఫ్ పెట్టుకోరు. కాకపోతే ఇక్కడ నేను మూడున్నర పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు సెవెన్ అండ్ హాఫ్ ఉంది ఇక్కడ. నేను షోల్డర్కి ఎక్కువ తీసుకుంటున్నా. సెవెన్ అయిన వాళ్ళైతే హాఫ్ హాఫ్ తీసుకోరి, అంటే మూడున్నర మూడున్నర. అయితే ఇక్కడ నేను కిందికి త్రీ పెట్టుకుంటున్నా చూడండి, త్రీ అన్నా టూ అండ్ హాఫ్ అన్నా, మినిమము త్రీ పెట్టుకోవాలి. నేనైతే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా, అది ఆప్షనల్, మీ ఇష్టం అది. ఇట్లా త్రీ అండ్ హాఫ్ ఉందని చూసుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తా. ఇట్లా ఒక డబ్బా షేప్ గీసుకొని చూసుకుంటున్నా టూ అండ్ హాఫ్ ఉందా లేదా అని. త్రీ పెట్టుకోరు మీరైతే, త్రీ పెట్టుకుంటే త్రీ పెట్టుకోరు, two and half two and half ఇంకా అంతే. బ్యాక్ కదా నెక్, హై నెక్ కదా ఇది. దీన్ని కూడా కరువు స్కేల్ ఇట్లా పెట్టేసి అట్లా గీసుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా భుజాల దానికి, అక్కడ నుంచి ఇట్లా హాఫ్ ఇంచ్కి కిందికి ఇట్లా షోల్డర్ని డౌన్ చేసుకోవాలి. తెలుసు కదా, హై నెక్ అయినప్పుడు కంపల్సరీ షోల్డర్ వైపు డౌన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక పావించ్ అంతా మనం డాట్లు వేస్తాం కదా, అందాదా అట్లా కరువు స్కేల్ ఉంటే అట్లా పెట్టుకొని గీసుకోరి డాట్ కార్డ్కి. ఎందుకంటే నడుం దగ్గర కిందికి దిగిపోకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుందని. ఎందుకంటే సింగిల్ డాట్ కదా ఇక్కడ మనం కుట్టేది, ముందు సింగిల్ డాట్ కాబట్టి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇట్టయితే బ్యాక్ కటింగ్ చేసేస్తున్నా. కొంచెం వివరంగానే పెట్టినా, ఎందుకంటే కొంచెం కొత్త వాళ్ళు కూడా ప్రతిదీ తెలుసుకొని కుట్టుకోవాలన్నట్లు పెట్టిన అనమాట. కానీ స్కిప్ చేస్తే మాత్రం నిజంగా ఎవ్వరికి అర్థం కాదు, నాకైనా సరే వేరే ఏదైనా చూస్తే. ఇట్లయితే మనం ఉక్సులు పెట్టుకున్నాం కదా, ఒక పావించంతా వదులుకొని పెట్టుకోరి బ్యాక్ పార్ట్ని, గుర్తుపెట్టుకోరి సరేనా. పావించు ఎందుకంటే అది మనం ఉక్సులు పెట్టుకుంటాం కదా దానికోసం అన్నట్టు. యాజ్ టీజ్ మొత్తం బ్యాక్ పార్ట్ని గీసేసుకోరి. ఇట్లా చూసిరా, ఇట్లయితే గీసేసుకున్నా. అది ఎడ్జులు కరెక్ట్ లేదని పైన ఒక లైన్ గీసుకున్నా అంతేగాని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే గీసుకోవాలి. ఇక్కడ సెవెన్ పెట్టుకున్నా చూడండి, ఎందుకంటే మళ్ళీ ఒకసారి మనం చంకని రౌండ్ తీసుకోవాలి కదా, అందుకోసం. అంటే కరెక్ట్ ఉందా లేదా అని చూస్తున్నాం అన్నమాట. సెవెన్ అండ్ హాఫ్ కదా మనకి పైన షోల్డర్ది, కరెక్ట్ ఉంటేనే ఎక్కువ ముడతలు ముడతలు రాదన్నమాట చంక దగ్గర. చెక్ చేసుకోరి. ఇదిగో చిన్న చిన్నవి వింటేనే అర్థమవుతుంది అనమాట మనకి కూడా కుట్టుకునేటప్పుడు, ఆహా ఓకే అర్థమవుతుంది అన్నట్లు. ఇక్కడ జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ పెడుతున్నాను అనమాట నేను, గుర్తుపెట్టుకోరి. ఇది లోత్ అనమాట మనకి, ఫ్రంట్ పార్ట్ లోత్ కోసము ఆ గీత కాంచి ఇట్లా జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ ఇట్లయితే కరువు స్కేల్ తోటి సేమ్ ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది, నాకు లోతు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఇది అయిపోయింది. ఇట్లా ఉక్సుల కోసం తీసుకున్నాం కూడా దాన్ని కూడా పావించేంత అట్లా మార్క్ చేసుకుంటే ఏంటంటే మీకు ఐడియా ఉంటుంది అనమాట. గల్ల పెట్టే కాడ మనము లెంత్ అట్లా ఉంటుంది కదా, క్లారిటీ ఉంటుంది అనమాట మనకి. ఇట్లయితే మూడున్నరకు కదా నేను తీసుకుంది, మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే కరెక్ట్ ఉందా లేదా అని తెలుస్తుంది అన్నట్టు పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా మనకి కరువు కంపల్సరీ బ్యాక్ ఫ్రంట్కి కూడా తీసుకోవాలి. ఇక్కడైతే మనకు neck deep minimum eight, seven and half, seven ఈ మధ్యలోనే పెట్టుకోండి. ఎక్కువ డీప్ పెట్టుకోవద్దు, బాగుండదు మరి, ఎక్కువ డీప్ అయితే ఓవర్ అయిపోతుంది. ఇక్కడ మూడున్నర కరెక్ట్ ఉందా లేదా అని చూస్తున్నా. మనం ఒక డబ్బా షేప్ గీసుకున్నాక వి షేప్ గీసుకుందాం. ఎట్లయితే మూడున్నర సేమ్ అక్కడ చూసిరా, నేను అక్కడ నుంచి కాకుండా గీత గీసుకున్నాను చూడు, అక్కడ నుంచే పెడుతున్నా, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఎట్లయితే డబ్బా షేప్ లాగా గీసుకొని వి షేప్ గీసుకుందాం. ఎట్లయితే ఒక స్టేట్ గీసుకోవాలి. స్టేట్ గీసుకున్నాకనే కొంచెం కరువులాగా మళ్ళీ మనకి వి షేప్ని గీస్తే ఏంటంటే మంచిగా వస్తుంది అనమాట ఫినిషింగ్. ఇట్లా కొంచెం దాని పక్క నుంచి కరువు షేప్ లాగా తీసుకోవాలి, గుర్తుపెట్టుకోరి. వి షేప్ని ఎప్పుడు కొంచెం మరీ స్టేట్ గీ గీయొద్దు, ఇట్లా కొంచెం కరువు లెక్క తీసుకుంటేనే బాగుంటుంది.
ఇక్కడ నాకు నైన్ పాయింట్ ఫైవ్ కదా, అంటే మనం ఫోర్ ఫోర్ ఫోల్డ్ వేస్తే మన చెస్ట్ సైజు, దానికి వన్ పాయింట్ ఫైవ్ కలుపుకుంటే మనకి లెవెల్ ఇంచ్ అనమాట. ఇది లెంత్ అనమాట మనకి పైనుంచి ఎవరైనా మీ చెస్ట్ సైజ్కి ఒక వన్ పాయింట్ ఫైవ్ కలుపుకొని ఇట్లా పాయింట్ని పైనుంచి ఎంత లెంత్ పెట్టుకోవాలనేది క్లారిటీ వస్తుంది. ఇది జాగ్రత్తగా వినండి. నా చెస్ట్ సైజు నైన్ అంటే ఫోర్ ఫోల్డ్ చేసినప్పుడు నైన్ పాయింట్ ఫైవ్ కదా, అట్లా అనమాట. విడ్త్ ఇది విడ్త్ని నా థర్టీ ఎయిట్ సైజు కదా, ఇది లెంత్ అయితే ఇట్లా కలుపుకోరి. విడ్త్ అయితే అది థర్టీ ఎయిట్ కాబట్టి కాబట్టి త్రీ పాయింట్ ఎయిట్ అట్లా పెట్టుకోవాలి. మీరు థర్టీ సిక్స్ అనుకోండి, త్రీ పా త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ అని పెట్టుకోరి. ఇక్కడ విడ్త్ని ఇట్లా మెజర్ చేసుకుంటే సరిపోతుంది మీకు. ఎవరిదైనా థర్టీ ఫోర్ అయితే త్రీ పాయింట్ ఫోర్ ఇంచు ఇట్లా మె మెజర్ చేసుకోరు. ఇట్లా పెట్టుకుంటూ మీకు క్లారిటీ ఉంటుంది. ఇదేమో లెంత్ పదకొండు ఇంచులు, తొమ్మిది ఇంచుల తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచులకి ఒక వన్ పాయింట్ ఫైవ్ కలిపిన అనమాట, ఒకటిన్నర ఇంచులు కలిపిన లెవెల్ వచ్చింది. విడ్త్కేమో మనం సేమ్ చెస్ట్ సైజ్ ఎంత ఉంటుందో పాయింట్ పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లయితే ఒక గీత గీసుకోరి, త్రీ పాయింట్ ఎయిట్కి పెట్టుకున్నాం చూడు. ఇట్లయితే ఒక గీత గీసుకుంటే ఇది Single Dot కదా, అందుకోసం అన్నట్టు. అయితే నేను సింగిల్ డాట్లో గ్యాప్ మనకి కావాలి కదా, దాన్ని రెండున్నర ఇంచులు పెట్టుకుంటున్నా. అటు వన్ పాయింట్ టూ పెట్టుకున్నాను అనమాట, ఇటు వన్ పాయింట్ టూ, రెండున్నర ఇంచులు నాకు సరిపోతుంది. అట్లా మీరు కూడా రెండున్నర ఇంచులు అట్లా పెట్టుకుంటే పెట్టుకోరి. అర్థమైందా మీకు? ఇప్పుడు ఇట్లా పెట్టుకోరి. ఒకటి పాయింట్ టూ అనమాట, ఇటు అటు సేమ్ పెట్టుకోవాలా మధ్యకి. మీరు రెండు పెట్టుకున్నారు అనుకో, ఆ గీత కంచి అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు మధ్యలో గ్యాప్, అర్థమైందా? ఒక వన్ ఇంచు అట్లా పైకి గీసుకున్నాక ఇట్లా ఒక గీ షేప్ లాగా గీస్తే నీట్గా వస్తుంది అనమాట. నేనైతే ఇట్లనే చేసుకుంటా, అంటే ఫినిషింగ్ నీట్గా రావాలి కాబట్టి అట్లా పెట్టింది అనమాట నేను. బాగా అనిపిస్తుంది అనమాట కుట్టుకునేటప్పుడు కూడా మనకి నీట్గా అనిపిస్తుంది. అర్థమైందని అనుకుంటున్నా, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చాలా వివరంగానే చెప్తున్నా, అర్థం చేసుకొని ఇంకా ట్రై చేయండి. ఇట్లయితే మనకి ఇంకా ఎక్స్ట్రా ఇప్పుడు వాళ్ళ ఖర్చులలో పోయింది కదా, టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ అంటే రెండున్నర ఇంచులు పోయింది కదా, మనం యాడ్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ని యాజ్ టీజ్ దించినాం, మీకు అందరు గుర్తుందో లేదా, అలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం డాట్ కోసము, అంటే ఇంకా వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది మనకి. గుర్తుపెట్టుకోరు, ఇట్లనే మెజర్ చేసుకొని పెట్టుకోరు. ఇక్కడ one and half inch extra పెడుతున్నా, అప్పుడు రెండున్నర ఇంచులు మన ముందు పార్ట్కి అంటే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసినట్టు. బ్యాక్ పార్ట్ వన్ ఇంచ్ ఉంది కదా డాట్ కోసం, అది వేసింది, ఇది రెండున్నర కలిపిపోతుంది. ఎందుకంటే మనం యాజ్ టీజ్ దించేసినాం బ్యాక్ పార్ట్ని. అర్థమైందని అనుకుంటున్నాను, అందుకే రెండుసార్లు వివరించి చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఒకసారి బ్యాక్ పార్ట్ ఇట్లా సైడ్కి కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఇట్లయితే ఒకసారి చెక్ చేసుకోరి, ఎక్కువ తక్కువ రాదనమాట ఎడ్జులు, సరేనా? ఇంతే సింపుల్ అనమాట ఇది. ఒక్కసారి చూసుకుంటూ కట్ చేసుకోరి, సరేనా? బ్యాక్ పార్ట్ని ఒకసారి పెట్టుకొని సంక వైపు చూసుకోండి, సరేనా? కింద నడుం వైపు చూసుకుంటే సరిపోతుంది.
ఇట్లా కరువులాగా కట్ చేసుకోరి, చాలా బాగా వస్తుంది. మీరు సెవెన్ ఇంచెస్ అయితే మూడున్నర ఇంచులు నెక్కి డౌన్ మూడున్నర పెట్టుకోరి, అప్పుడు బాగుంటుంది డీప్కి. ఇట్లయితే కట్ చేస్తున్నా చూడండి. అయితే సింపుల్ కటింగ్, ఈజీగా మీరు చూసిరంటే మీకు అర్థమైపోతుంది. వినాలే, స్కిప్ చేస్తేనే అర్థం కాదు. ఒకసారి బ్యాక్ కూడా కట్ చేసుకుందాం. కట్ చేసుకోలేక సరిగ్గా పైన పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ అని పెట్టుకున్నాం కదా, దాన్ని అట్లనే ఉంది, ఎందుకంటే అది షోల్డర్ అలా పోతుంది కాబట్టి. అంతే. ఇట్లయితే పెట్టుకొని కట్ చేసుకోరి. మనకి బ్లౌజ్ మీద తెలుసు కదా మీకు అందరికీ. ఇంకా ఇట్లా లైన్ లైన్ ఉంటే ఇంకా బాగుంటుంది, దొరకలేదనమాట నాకు అట్లా. తర్వాత హ్యాండ్ కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ ఇట్లా ఫోర్ ఫోల్డ్ వేసేసి ఇట్లయితే పైనకి నేను మలుచుకుంటా కాబట్టి డైరెక్ట్ మలుచుకుంటున్నా, అందుకే టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. హాఫ్ మలుచుకొని పోయినా కానీ ఇంకా నాకు టెన్ ఇంచెస్ అట్లా ఉంటుంది. ఇక్కడ ఎనిమిదిన్నర తీసుకున్నా చూడండి, అంటే విడ్త్ అంటే మనకి ఆ ఫో ఫోల్డ్ వేసుకున్నాం కదా దానికి ఇట్లా నేను ఫోర్ త్రీ పాయింట్ ఎయిట్ పెట్టుకున్నాను అనమాట. అది కిందికి డౌను మీ ఇష్టము, మూడున్నర పెట్టుకోరి, మూడు పెట్టుకోరి, మీడియం సైజ్ ఇంకా థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ ఆ సైజ్ వాళ్ళు. ఇట్లయితే ఐదున్నర పెట్టుకున్నా మనకి. ఇట్లా నాది ఆమ్ రౌండ్ ఎనిమిదిన్నర అనమాట. మనం ఆమ్ రౌండ్ కొలుచుకుంటాం కదా, దానికి ఎనిమిదిన్నర అట్లయితే పెట్టి పెడుతున్నా చూడండి. మీరు కూడా ఆమ్ రౌండ్ ఎంత ఉందో అంతవరకు పెట్టుకున్నాక మళ్ళీ ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకోరి, మీకు అసలు ఖర్చు వచ్చేస్తుంది, సరేనా? ఇట్లయితే గీసుకుందాం. ఇది నాది అసలు హ్యాండ్, మనం డాట్లు వేసుకోవాల్సింది, ఎక్స్ట్రా ఉండాలి కదా మన కోసం, ఒకటిన్నర హ్యాండ్ కోసం చూడండి. మళ్ళీ ఒకటిన్నర కింద ఖర్చు కోసం, ఇవంతా ఖర్చు కోసం. ఇక ఇట్లా వచ్చేసింది. మనము కుట్టేటప్పుడు కరువు తీసుకోండి మీరు, ముందు ఏది వస్తుంది అట్లా చూసుకొని కట్ చేసుకుంటే మీకు క్లియర్ ఉంటుంది అనమాట, నీట్గా అనిపిస్తుంది, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది అనమాట. డాట్ పెట్టేస్తాను.
ఇక్కడ నేను కుట్లు మనం రెండింటి జాయిన్ చేసాం కదా డబుల్, ఇట్లా లైనింగ్ అతికేసుకొని కుట్టుకోరు. అబ్బా భలే ఈజీ అయిపోయింది. నేను కూడా అదే పని చేస్తున్నా. అసలు భలే సింపుల్ అయిపోయింది. ఇట్లే చేయండి. మన లైనింగ్ మీదనే పెట్టాలి చూడు, అది కూడా చివరకు పెట్టాలి. కరెక్ట్ వేసేస్తే సరిపోతుంది. ఇట్లా ఇవి కూడా జాయిన్ చేసేసుకున్నా, ఓపెన్ చేసేస్తున్నా ఇది జాయింట్ని, ముందు పీస్ ఇది ఇట్లా. ఇది కూడా మీకు కూడా తెలియాలని చూపించింది అనమాట. బాగుంది, మంచిగా అనిపించింది నాకు. ఒక్క టెన్ మినిట్స్లో అట్లా ఆరితే ఆరిపోతుంది. ఇంక ఎక్స్ట్రా ఉంటుంది కదా మనకి, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎట్లనే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటాం, దాన్ని నీట్గా కట్ చేసుకొని సరిపోతుంది. హ్యాండ్కి వేసుకున్నా కూడా ఇంతే. ఇట్లా అయిపోయింది అనమాట మనకి. ఇది హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తా ఎట్లా స్టిచ్ చేసుకున్న ఏంది అనేది. ఫస్ట్ బ్యాక్కి మధ్యలో అటు నాలుగు ఇటు నాలుగు మధ్య నుంచి, అంటే గ్యాప్ ఎయిట్ ఇంచెస్ అనమాట. అటు నాలుగు ఇటు నాలుగు మధ్య నుంచి పైకి కూడా నాలుగున్నర ఐదు పెట్టుకోరు, ఇష్టం ఇది కూడా, సరేనా. ఇక్కడ కూడా చూపిస్తున్నా చూడండి, నేనైతే నాలుగున్నర పెట్టుకున్నా, ఇష్టం ఐదు అన్న నాలుగున్నర అన్న. ఇట్లయితే పావించు నుంచి మీరు కుట్టేసుకోవాలా, ఒక బాణం షేప్ టైప్ వేసుకుంటే సరిపోతుంది. ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నా, కానీ కొత్తగా ఎవరు చూసినా అది కొంచెం వాళ్ళకు ఐడియా ఉన్న వీడియోనే చూస్తారు కదా, అట్లా అని చూపిస్తున్నా చెప్తున్నా అనమాట. ఇట్లయితే రెండు వేసేసుకున్నా అయిపోయింది. చాలా సింపుల్, అతకబెట్టుకోండి బెస్ట్. ఇది నడుం పట్టి మనకి ఎడ్జుల వైపు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది అనమాట మనకి. ఇట్లయితే డాట్ల కాడ కంపల్సరీ మలుసుకోండి కొంచెం, మనకి తిరిగేటప్పుడు క్లాత్ మంచిగా ఉంటుంది అనమాట, మంచిగా నీట్గా తిరుగుతుంది అనమాట. ఇట్లయితే పైనంగా కుట్టేసుకొని హేమింగ్ చేసుకొని ఇప్పేసుకోండి. ఇది అట్లా కుట్టు అందాది వేసుకోండి, దూరం కుట్టు అయితే దూరము ఇష్టము. తర్వాత హేమింగ్ చేసేసి ఇప్పేయండి, నీట్గా కనబడుతుంది. మినిమం అది వన్ ఇంచు అట్లా ఎక్కువనే పెట్టుకోండి, బాగుంటుంది. దీన్ని జాయిన్ చేద్దాం డాట్లోని. ఇంకా స్టిచ్చింగే కదా, కొంచెం స్పీడ్ పెట్టిన, కటింగే మెయిన్ మనకి చాలామందికి. ఇట్లయితే కరెక్ట్ పట్టుకొని జస్ట్ పాదం ఖర్చులనే కుట్టుకోవాలి. స్ట్రేట్గా వన్ ఇంచ్ అని గీసుకున్నాం చూడండి, దాని నుండి అట్లా స్ట్రేట్ వచ్చినాక కొంచెం కరువు టైప్ తీసుకోరి. ఇప్పుడు నేను చూపిస్తా, స్ట్రేట్ వచ్చినాక కొంచెం కరువు టైప్ లాగా కుట్టుకోండి సరిపోతుంది. రెండింటిని ఇట్నే జాయిన్ చేసేసుకోరి. మళ్ళీ ఒక కుట్టు కంపల్సరీ రెండు రెండు కుట్లు వేసుకోవాలి. ఇవి రబ్ చేసుకొని వదిలేస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, భలే వచ్చింది, బాగా అనిపించింది నాకు. ఇట్లా రెండిట్లనే జాయిన్ చేసుకున్నా. ఫస్ట్ మనం ఆ డాట్లని కుట్టుకుంటే సరిపోతుంది. తర్వాత పట్టి ఇది కూడా సేమ్ ఇంకా బెటర్ ఏంటంటే మనం లైనింగ్ తీసుకున్న ఎడ్జ్లు ఉంటాయి కదా, ముందే తీసి పెట్టుకున్నాం అనుకో బెటర్ అనమాట. మలుచుకొని కుట్టాల్సిన అంత ఉండదన్నమాట. ఇట్లయితే ఆడ కూడా మలిచిన చూసిరా, అంటే తిరిపే తిరిగేటప్పుడు నీట్గా తిరుగుతుంది అన్నట్లు. ఇట్లయితే మళ్ళీ ఒకసారి కుట్టేసుకొని తిప్పేసుకొని మళ్ళీ హేమింగ్ చేసుకోవాలి. ఇది కూడా మనకు ముందు వైపు కూడా హేమింగ్ చేసేసుకొని వేసిన కుట్టు ఇప్పేసుకుంటే సరిపోతుంది. అంటే పైన వేసుకుంది. దీన్ని మనకి కాజా పట్టి అనమాట. నేను అదే ఫ్యాబ్రిక్ తీసుకున్నా, మంచిగా ఉంది మందంగా మందంగా, అందుకే అని ఆ ఫ్యాబ్రికే తీసుకున్నాను అనమాట. మీరు ఇష్టం ఉంటే లైనింగ్ తీసుకొని కుట్టుకోరు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బట్టి కూడా ఉంటుంది మనకి. ఇది ఇట్లా కింద నుంచి కుడుతున్నా చూడండి, రెండు ఫోల్డ్లు వేసి నాలుగు ఇంచులు అట్లా తీసుకొని ఉండొచ్చు నేను. ఇది ఇట్లా కింద పెట్టి మన జాకెట్ పైన పెట్టేసి ఇగో ఇట్లా మలుచుకొని, అందుకే క్లియర్గా పెట్టినా నేను. ఇక్కడ డైరెక్ట్ సంచులాగా చేసుకుంటాను అనమాట. ఇట్లా ఏమంటారో నేనైతే సంచులే అంటా అనమాట. డైరెక్ట్ కుట్టుకుంటా, ఇంకా మళ్ళీ దారం వేసి కుట్టే బదులు ఇట్లా కుట్టుకుంటే ఉక్సులు ఒక్కటి కుట్టేసుకోవచ్చు. కొంచెం బాణం షేప్లో తెలిసే ఉంటుంది, దగ్గరికి అప్పుడు పెట్టమన్నా నేను. అంటే ఐదు ఐదు కదా మనకు కావాల్సింది. నేను ఇట్లా మెజర్ చేసుకుంటా చూడండి, ఒక పావు ఇంచు కిందకని, ఎందుకంటే మనం ఒక హేమింగ్ ఇట్లా చేసుకున్నది ఉంది కదా. ఇట్లా వచ్చినాక మళ్ళీ ఆ నుంచి కిందికి, మళ్ళీ ఆ కుట్టు మీద కాకుండా ఆ నుంచి కొంచెం కోన్ షేప్లో వేసేసుకోవాలన్నమాట. ఇది కూడా ప్రతి దాంట్లో పెడుతున్నా నేను, కాకపోతే తెలియాలి. ఇంకా మళ్ళీ నేను అంతా పెడితేనే కొంచెం మీరు కూడా కుట్టుకోవడానికి ఐడియా ఉంటుందని పెట్టిన. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇట్లయితే అన్నీ కుట్టిన అనమాట. మనం పెట్టుకున్న ఐదు ఉన్నది కదా డాట్లు, అవన్నీ ఫినిష్ చేసిన. ఇట్లయితే కట్ చేసుకొని కుట్టుకున్నా. ఒక కుట్టు అయితే మళ్ళీ ఒకటి వేయండి దానిపైన. దానిపైన అంటే కొంచెం తెలుసు కదా, ఇది మన పాత బ్లౌజులు ఏమన్నా ఉంటే చూడండి నాకు ఇగో ఇట్లా మధ్యకి ఇట్లయితే మళ్ళీ ఇది ఉక్సుల పట్టి, ఇది పైనుంచి పెడుతున్నా చూసిరా, అబ్జర్వ్ చేసిరా. అదేమో కింది నుంచి, ఇదేమో పైనుంచి పెట్టి స్టిచ్ చేస్తున్నా అనమాట. అంటే ఐడియా కోసం చెప్తున్నా, మీరు కూడా కుట్టుకోవచ్చు అనేదానికి. ఎట్లయితే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి దానిపైన కుట్టేయాలి ఇట్లా. హాఫ్ ఇంచ్ క్లాత్ అంతా ఉంచుకొని మలుచుకుంటే సరిపోతుంది, కిందది కూడా నీట్గా అవుతుంది అనమాట. ఇది మొత్తం మలిసేయాలి మనకి. అట్లా మొత్తం మలిచి కుట్టేసుకోవాలి. ఇట్లా మనం కుట్టేసినాం చూడండి అనికేటట్టు. ఆ కుట్టి ఇవతల వైపే రావాలి, కనపడద్దు పైకి. వచ్చా అనుకుంటున్నా ఇవన్నీ మీకు కొంచెమన్నా ఐడియా ఉంటుంది కదా కుట్టుకునేటోళ్ళకి. ఇట్లయితే కట్ చేసిన ఏమైనా ఎక్స్ట్రా ఉంటే చూసారా ఇట్లా వచ్చేసింది. ఇది అయిపోయింది.
అంతే. ఇంకా మనం ఇవి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఎడ్జులు కరెక్ట్ పెట్టుకోరు, బ్యాక్ ఫ్రంట్ని కరెక్ట్ పెట్టుకొని స్టిచ్ చేసుకోరి. హాఫ్ ఇంచ్ కిందికన్నట్లే పావు ఇంచ్ వేసుకోరి, హాఫ్ ఇంచ్ కాదు పావు ఇంచ్ అంతా, సరేనా. స్ట్రేట్ వేసేసుకోరి, ఎందుకంటే మనం ఆల్రెడీ కరువు తీసేసుకున్నాం దానికి మనం. ఇట్లయితే వచ్చేసింది మనకి. హేమింగ్ చేసుకోవాలి కదా, హేమింగ్ పట్టీలు ఇట్లయితే ఒక స్కేల్ ఉంటుంది కదా మనకి, దాన్ని అంతా పెట్టుకొని క్రాస్ లైన్ లాగా తీసుకున్నాను అనమాట. ఇది తెలుసు కదా మీకు హేమింగ్కి. తప్పకుండా వన్ ఇంచ్ అంత ఎక్కువనే, వన్ ఇంచ్ అంత ఉంటుంది నేను తీసుకున్నది. ఇట్లా మలుసుకోవాలి, ఒకవైపు మలుచుకొని కుట్టుకోవాలా. హేమింగ్ చేసుకునేదానికి నేను ఇది చూపించేది ఇప్పుడు. అవి కూడా చూపిస్తా ఎట్లా కుట్టిన ఏంది చూడండి. ఇట్లా వచ్చిందా మనకి, ఈ వైపు ఉంది కదా మలిసిన వైపే పై వైపు పెట్టుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే మనం మలిసింది మనం తిప్పితే లోపలికి వెళ్ళిపోవాలి, అట్లా పెట్టుకొని కుట్టుకోరి. అందుకే క్లియర్గానే పెట్టిన నేను ఇది. ఇక్కడ ఏమి ఉంటే మా చూసేటోళ్ళు చూస్తారు కదా, కుట్టుకునేటోళ్ళు అన్నట్లు. ఇక్కడ మలుసుకోవాలి, మన భుజం మీద ఉన్నది కదా దాన్ని కొంచెం మలుసుకోండి. ఎందుకంటే మనము హేమింగ్ చేసేటప్పుడు నీట్గా మలుగుతుంది అనమాట. కట్ పట్టేసినట్టు కాకుండా నీట్గా మలుగుతుంది. మళ్ళీ మధ్యలో కూడా ఒకటి మనకి వీపు వైపుల మధ్యలో ఉంటుందా, అక్కడ కూడా ఒకటి వేయండి. మళ్ళీ ఈ భుజం మీద కూడా ఒకసారి వేయండి. అది మిస్ అయినట్టుంది, స్పీడ్ పెట్టింది కదా చూసినా. ఈడేసిన మధ్యలో వేసిన మళ్ళీ మలుసుకోరి. మనకి హేమింగ్కి ఎట్లా కుట్టుకుంటాం ఆ బ్లూ దాని మీద వేయండి, ఒరిజినల్ దాని మీద కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, దాని మీద వేయండి. ఇట్లా అయిపోయినాక మనం హేమింగ్ చేసేసుకోవాలి. ఇక మలుసుకొని నీట్గా అయిపోతుంది ఇది. ఇట్లా కుట్టుకోవడమే, అది కూడా చూపిస్తున్నా, హేమింగ్ చేసుకోవడమే అంతే. హ్యాండ్ యాడ్ హ్యాండ్స్ యాడ్ చేసుకుందాం. ఇట్లా మలుసుకొని హేమింగ్ చేసుకుంటే, ఎందుకంటే నాకు ఎడ్జులు చాలా నీట్గా ఉంది ఇది బ్లౌజ్ పీస్. అయితే ఎడ్జులు నీట్గా ఉన్నాయి కాబట్టి ఏం చేస్తాంటే ఒక కుట్టేసేసి నేను హేమింగ్ చేసుకుంటా. మీకు ఎడ్జులు నీట్గా లేకపోతే రెండు ఇట్లా మడిచి మడిచి కుట్టుకోండి, లేదంటే వేరే పట్టి అని వేసుకొని హేమింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు లైనింగ్ ఎత్తారు కాబట్టి తిప్పేసి కుట్టుకున్నా పర్లేదు, సరేనా. ఇట్లయితే నాకు ముందు వైపు వచ్చిన దానికి క్లోత్ తీసుకుంటున్నా చూడండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకోలు వేసుకున్నా, ఆ నుంచి అక్కడ వరకు తీయొద్దు, మనం ఏడైతే ఒరిజినల్ ఉంటుందో అల్లలోపే తీసేయాలి కరువుని, గుర్తుపెట్టుకోరి. ఇంకా కొంచెం లోతు ఎక్కువనే తీసుకోవాలి, నాకు తక్కువ అనిపి అనిపించింది. ఇట్లా పెట్టుకొని ఇట్లా ఎప్పుడైనా మధ్య నుంచే కుట్టుకోవాలి, నీట్గా వస్తుంది హ్యాండ్. ఎక్కువ తక్కువ ఉన్నా అప్పుడు మనం కట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది, కానీ దేంది దానికే ఉండాలన్నమాట. ఫస్ట్ నుండి స్టార్టింగ్ కుట్టినాం అనుకో హ్యాండ్ షేప్ పోతుంది. పాదం ఖర్చుతోటి స్టిచ్ చేసేసుకోవాలి.
ఇట్లా నాకు ఎక్కువ వచ్చింది, అందుకే నేను ఉంచింది అనమాట. మీకు చెబుదాం, మీకు కూడా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఎట్లా మేనేజ్ చేసుకోవాలని. ఎక్కువ వచ్చింది కాబట్టి నేను అక్కడ కట్ చేసేస్తాను, ఇటు సరిపోతుంది. ఎందుకంటే కామన్ అది వస్తుంటుంది ఒక్కొక్కసారి, అందుకు మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లయితే కొంచెం వచ్చింది కదా, దాన్ని నేను కట్ చేసేస్తా. మనము హ్యాండ్ వ ఇక్కడ వరకు కట్ చేయొద్దు, కొస్త వరకు జస్ట్ ఆడి వరకే కట్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ మన హ్యాండ్ సరిపోదు మళ్ళీ, గుర్తుపెట్టుకోరి. నేను అందుకే గీసి మరీ చూపిస్తున్నా, ఆడి వరకు కట్ చేయొద్దు. అట్లా అంతే కొద్దిగా చూసారుగా నేను కట్ చేయడం కూడా చూపించిన, అందుకే మీకు ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినా ఇబ్బంది పడొద్దు. ఆడ కూడా కొద్దిగా అంత ఎక్కువ వచ్చింది, అట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఒకసారి పెట్టుకొని చూడండి, ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోరి, చంక దగ్గర కొంచెం కుట్టేసుకోరి. నాకు కూడా ఒక దాని పక్కన ఎక్కువ వచ్చింది అనమాట, కొంచెం కుట్టేసుకున్నాను అనమాట, సెట్ అవుతుంది. ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడే, లేదంటే మీరు ఒకసారి పెట్టుకొని చూసుకొని కుట్టేసుకోరి సరిపోతుంది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదా మనం వదులుకుంది, అట్లా పెట్టుకొని కుట్టుకుంటా. మీరు ఏమైనా పాత బ్లౌజ్ ఉంటే పెట్టుకొని కుట్టుకోరి, లేకపోతే ఒక అందాజ ఒక కుట్టేసుకొని వేసుకొని చూసుకొని కుట్టుకోరి సరిపోతుంది. మీకు మీరే కదా కుట్టుకునేది, గిరాకులైనా సరే వాళ్ళ బ్లౌజ్ ఉంటే పెట్టేసేయండి. ఇట్లా కంపల్సరీ నేను కింది నుంచి కుడతా అనమాట, ఇష్టము ఎట్లనన్నా కుట్టుకున్నా పర్లేదు. అంటే ఇక్కడ పెట్టి కుట్టి కుట్టి నాకు ఒక అంచనా ఉందన్నమాట, ఇంత కుట్టుకుంటే సరిపోతుంది నాకు అనేది. మీ ఇష్టం, మీరు ఎట్లనన్నా ఇది స్టిచ్ చేసుకోరి, రెండు వైపులు ఇట్లనే స్టిచ్ చేసుకోరి. ఇట్లా వచ్చింది. హేమింగ్ చేస్తే మనకు అది తెలుస్తుంది షేపు, సరేనా? ఇంతే అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నా, అర్థమైతే కామెంట్ చేయండి అర్థమైందక్క అని.